హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే సోయాబీన్స్తో అయితే ఒక చక్కటి అయితే చక్కగా అయితే పాలు, పెరుగు, టీ, కాఫీ అలానే చపాతీలు, దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సోయాబీన్స్ని అయితే ఇక్కడ నాకు ఈ ప్యాకెట్ అయితే అర కేజీ దాకా ఉంటుందండి. నాకు అరవై ఐదు రూపాయలు అయితే పడింది. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ దాకా తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసి ఒక రోజు రాత్రంతా నానబెట్టుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకరోజు రాత్రంతా నానబెట్టేసుకున్న తర్వాత మనం చక్కగా వీటిని అయితే వాష్ చేసుకోవాలండి. ముందుగా మనకు వీటిపైన ఉండే లేయర్ మొత్తం పోయే వరకు అయితే చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనము బాగా నలిపి నలిపి అయితే వీటిని వాష్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ కూడా పొట్టు లేనట్లుగా చూడండి వీడియోలు చూస్తున్న విధంగా పొట్టు లేనట్టుగా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే కొద్దిగా టైం పడుతుందండి, ఎందుకంటే మనం వీటిని నలిపి నలిపి పొట్టు మొత్తం పోయేటట్లుగా అయితే మనము మొత్తం నాలుగైదు సార్లు ఏడెనిమిది సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇలా క్లీన్గా పొట్టు పోయే వరకు అయితే వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాష్ చేసుకున్న ఈ బీన్స్ బుడ్డలను అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనమైతే ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్, చూడండి వీడియోలు చేస్తున్న విధంగా స్మూత్గా అయితే ఇలా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వడబోసుకోవాలి. మీ దగ్గర ఇలా స్ట్రైనర్ లేకపోయినట్లయితే ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో అయితే వేసేసుకొని చక్కగా అయితే పిండేసుకోవాలి. పాలను మొత్తం సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఈ పాలు అయితే చాలా చిక్కగా ఉంటాయి. వాటర్ పోసుకుంటూ అయితే మిక్సీ జార్లో వేసుకుంటూ రెండు మూడు సార్లు అయితే గ్రైండ్ చేసుకొని మనం చక్కగా సోయా పాలను అయితే తీసుకోవాలి. చూడండి, మనకు సేమ్ టు సేమ్ బర్రె పాలు, ఆవు పాలు ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. ఇవి చాలా హెల్దీ కూడా, షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు ప్యాకెట్లో పాలు అయితే అంత హెల్దీ కాదని అయితే నా ఉద్దేశం అండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఇలా చేసుకొని అయితే తాగండి, చాలా చాలా బాగుంటాయండి. పాలైనా తీసుకోవచ్చు. పాలల్లోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకొని టీ, కాఫీ కూడా చేసుకోవచ్చండి. హెల్దీగా అయితే పాలనైతే చాలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. మీరు కూడా ఇలా కొత్తగా అయితే ఒకసారి చేసి చూసుకోండి. మనకు ఒక్కసారి అలవాటు అయిందనుకోండి చాలా అంటే చాలా హెల్త్కి అయితే చాలా మంచివండి. నేను చెప్పడం కాదండి, కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లయితే సోయా సోయా పాల యొక్క బెనిఫిట్స్ అయితే మీకు కూడా చాలా బాగా అర్థమవుతాయండి. అంత మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళకైనా సరే, ఎటువంటి వాళ్ళకైనా సరే, వెయిట్ లాస్ కావడానికి ఎలాంటి హెల్త్ పరమైనటువంటివైనా సరే టీ కాఫీల కంటే ఈ సోయా పాలు అయితే చాలా అంటే చాలా హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. ఇలా మనం సోయా పాలను అయితే తీసి పక్కన ఉంచుకున్నాం కదండి, వాటిని ఒక పొంగొచ్చే వరకు కలుపుతూ అయితే ఉడికించుకోవాలి. లేకపోతే అడగంటేస్తుందండి, తొందరగా అయితే మాడిపోయే ఛాన్స్ ఉంది. ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం చక్కగా వీటిని ఒక గ్లాసులోకి అయితే పోసేసుకొని కొద్దిగా నేను ఇక్కడ కొద్దిగా నేనైతే బ్రూ కలిపి అయితే చూపిస్తున్నానండి, కాఫీ చేసి చూపిస్తున్నాను. ఇదే విధంగా మనం బూస్ట్ అలాంటివి కూడా కలుపుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా బెల్లం వేసుకొని హెల్దీ కాఫీ తాగడం అంత హెల్దీ కాదనుకునే వాళ్ళు డైరెక్ట్గా కొద్దిగా బెల్లం వేసుకొని డైరెక్ట్గా అయితే తాగేయచ్చండి.
ఈ కాఫీ అయితే కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. మనకు ఒకసారి అలవాటు అయిందనుకోండి, మనకు కూడా అలవాటు అయిందనుకోండి, చాలా ఈజీగా అయితే తాగేస్తామండి. చూడండి, నేను ఇక్కడ కాఫీ అయితే చేసేసుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా చిక్కగా ఉంటుంది. మామూలు గేదె పాలు ఆవు పాల కంటే చాలా చిక్కగా ఉంటుంది. అందులో కూడా ఆవు పాలంత శ్రేష్టమైన పాలండి ఈ సోయా పాలు అయితే. చూడండి, మనకు కాఫీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా పంచదార వేసేసుకొని, నేను ఇక్కడ బెల్లం తీసుకోవడం లేదండి, కొద్దిగా పంచదారను అయితే తీసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే బెల్లం అయినా సరే పంచదార అయినా సరే తీసేసుకోండి. చూడండి, ఎంతో చక్కగా అయితే మనం సోయా కాఫీని అయితే రెడీ చేసాము. ఇప్పుడు మిగిలిన పాలతో అయితే పెరుగు ప్రిపేర్ చేద్దామండి. చూడండి, నేను ఇక్కడ ముందుగా ఒక కప్, చిన్న కప్ అంతా కాఫీకి అయితే తీసుకున్నానండి. నాకు ఇక్కడ ఇంకొక కప్ దాకా పాలైతే మిగిలిపోయాయి. ఇవి గోరువెచ్చగా అయ్యే వరకు అయితే పక్కన ఉంచాను. ఇప్పుడు నేను ఒక గిన్నెని తీసుకొని కొద్దిగా మజ్జిగనైతే వేసేసుకున్నానండి. మీరు పెరుగునైనా వేసుకో వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. వేసేసుకొని ఒక ఆరు గంటల దాకా ఈ పాలనైతే పోసి ఒక ఎండు మిరపకాయ అయితే వేసేసి పక్కన ఉంచానండి. చూడండి, నాకు ఆరు గంటల తర్వాత ఈ మాత్రం చిక్కగా అయితే అయిందండి. జస్ట్ లిక్విడ్ లాగా అయితే అయింది, ఏం గడ్డ లాంటి పెరుగు అయితే ఏం ప్రిపేర్ కాలేదు. ఇది కాదు కూడా అండి, మనం పాలు తోడేసినట్లుగా గడ్డ పెరుగు అయితే తయారు కాదండి, జస్ట్ లిక్విడ్ లాగా అయితే తయారవుతుంది, కొద్దిగా చిక్కగా అయితే తయారవుతుంది. చూడండి, మనం నార్మల్ పెరుగు ప్యాకెట్ల కంటే ఇలా చేసుకోవడం, ఇలా ఇంట్లోనే వేగానికి కర్డ్ అయితే చేసుకోవడం అయితే చాలా మంచిదని నా ఉద్దేశం అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ పాలు తీయగా మిగిలిన పిప్పినైతే దోశల్లో కానివ్వండి, సగం క్వాంటిటీతో పిండితో కానివ్వండి, చపాతీలు దోశలు అయితే వేసుకోవచ్చు. Thank you for watching.